పెద్దాపురం నియోజకవర్గంలో జోరుగా కొనసాగుతున్న టీడీపీ ప్రచారం, హారతులు పడుతున్నటువంటి ప్రజలు. కాకినాడ జిల్లా సామర్లకోటపట్నం 31వ వార్డు భాస్కర్ కాలనీ నందు కోటిపల్లి శ్రీనివాస్, యువనేత కోటిపల్లి శశికాంత్ ఆధ్వర్యంలో సామర్లకోట పట్టణ టీడీపీ అధ్యక్షులు అడబాల కుమారస్వామి అధ్యక్షతన టీడీపీ ప్రచారభేరి మోగింది. అనంతరం టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు వార్డు ప్రజలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క సమావేశంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు మాట్లాడుతూ రాక్షస పాలన అంతమొందించడానికే రానున్న సార్వత్రిక ఎన్నికలలో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేయడం జరుగుతుందన్నారు. సూపర్ 6 పథకాలతో టీడీపీ రానున్న ఎన్నికల్లో విజయం సాధించి రాష్ట్రానికి సంక్షేమ పాలన అందిస్తామని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్టేజ్ మీద ఉన్న పెద్దలు నిమ్మకాయల చినరాజప్ప గారికి మరియు తుమ్మల రామస్వామి గారికి మరియు టౌన్ ప్రెసిడెంట్ అడబాల కుమారస్వామి గారికి, వెంకటరమణ గారికి, యార్లగడ్డ చిన్ని గారికి. 31వ వార్డు ఈరోజు ముందుగా అనౌన్స్మెంట్ లేకపోయినా మన రాజప్ప గారికి పట్టిన హారతులు కానీ పట్టిన దీవెనలు కానీ ఈరోజు 31వ వార్డులో ఒక నిదర్శనంగా ఉంది. నెక్స్ట్ రాజప్ప గారికి మనం అత్యధిక మెజారిటీ ఇచ్చి రేపు పొద్దున్న అభివృద్ధి అంటేనే రాజప్ప గారు, రాజప్ప గారు అంటేనే అభివృద్ధి. ఒకళ్ళు చెప్పుకోవాలి అభివృద్ధి మేము చేసుకుంటామని, కానీ అభివృద్ధి చేసి చూపించిన తర్వాత ఓట్లు అడిగిన ఒకే ఒక వ్యక్తి రాజప్ప గారు. ఈరోజు మరి ఎలా అయితే పోటీగా మనం పోటీ పడి ఈరోజు మనం రాజప్ప గారిని మనం welcome చెప్పాము. రేపు పొద్దున మనం అడిగిన పనులు అడగని పనులు అన్నింటిలోనూ మన రాజప్ప గారితో మనకి అలాగే మన 31వ వార్డుకి అన్నింటిలో ముందుండి చేస్తారని చెప్పి మేము చెప్తున్నాము. ఒకళ్ళకి భయపడాల్సిన పని లేదు, ఒకళ్ళకి భయపే మనం పని లేదు. ఏదైనా సరే దేనికైనా సరే ముందుండి మనకి వెనకాల మన రాజప్ప గారు మనకు ఉన్నారు. అలాగే మేము ఎప్పుడైనా ఏదైనా ముందుండే మా అన్నయ్య సురేంద్ర అన్నయ్య, మురళి ప్లస్ మా డాన్ మొత్తం అందరూ ఏదైనా ఒక రోజు ముందు చెప్తే మేము ఉన్నామంటూ మేము లేకపోయినా వెనకాల ముందు నుంచి చక్కబెట్టి మీ అందరికీ ఎప్పుడూ మేము కృతజ్ఞుడై ఉంటామన్న. Thank you.
31వ వార్డులో మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన పార్టీ శ్రేణులు, బీజేపీ పార్టీ శ్రేణులు మరి ఎంత ఘనంగా మరి ఎవరైతే రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి సౌమ్యులు, మంచితనానికి మారుపేరుగా మన పెద్దాపురం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతగా మన ముందు కూర్చున్నటువంటి నిమ్మకాయల రాజప్ప గారి గెలుపు కోసం మరి ఎంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి 31వ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, మరీ ముఖ్యంగా మహిళలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే యువత ఇంత ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి 31వ వార్డు యువతకు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు సామర్లకోట పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అడబాల కుమారస్వామి గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ప్రస్తుత శాసనసభ్యులు, రేపు మూడవసారి ముచ్చటగా గెలవబోతున్న పెద్దాపురం నియోజకవర్గాన్ని గెలవచ్చుకోబోతున్నటువంటి రాజప్ప గారికి, పెద్దలు గౌరవనీయులు బీజేపీ పెద్దాపురం కన్వీనర్ విత్తనాల వెంకటరమణ గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ మున్సిపల్ పెద్దాపురం చైర్మన్ గారైనటువంటి రాజా సూరిబాబురాజు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలకి అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ మహిళలకి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మీరు చూసినట్టయితే మన జిల్లాకి 3 నెలల్లో, 2 నెలల్లో త్వరలో దిగిపోబోతున్న ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి 2 నెలల్లో సీటు ఖాళీ చేసి చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమికి సీటు అప్పచెప్పబోతున్నటువంటి జగన్ రెడ్డి ఈ రోజు మన కాకినాడ జిల్లాకు రావడం జరిగింది.
వేదిక ఉన్నటువంటి సభాధ్యక్షుడు కుమారస్వామి గారు, మిత్రులు బాబు గారు, అలాగే బీజేపీ నాయకులు వెంకటరమణ గారు, సూరిబాబురాజు గారు, వేదిక నాయకులు చాలామంది పెద్దలున్నారు, అందరికీ కూడా నమస్కారం. ఈరోజు 31వ వార్డులో బాధ్యత తీసుకుని కోటిపల్లి శ్రీను గారు, శశికాంత్ గారు, సిన్ని గారు, అలాగే అందరూ కూడా పెద్దలందరూ కూడా, అందుకే ఇంతటి సహా మన ఇక్కడ పాత నాయకులందరూ కూడా కలిసి ఈవేళ స్వాగతం పలికిన తీరు చూస్తుంటే మన 70% ఓట్లు వస్తాయని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. పాత వాళ్ళందరూ కూడా ఇవాళ బయటకు వచ్చారు, అందరూ కూడా మరి సీని గారితో కలిశారు. కలిసి ఇవాళ చూశాను నేను అంతా కూడా, వార్డు అంతా చూశాను. వార్డు అంతా కూడా స్వాగతం పలకడమే కాదు, హారతలు పట్టడమే కాదు, పూలు వేయటమే కాదు, అసలు ఎక్కడా జరిగిన విధంగా ఈ వార్డు జరిగింది. చాలా సంతోషంగా భావిస్తూ ఇలాగే మనం ఈ సామర్లకోట మున్సిపాలిటీలో ప్రతి వార్డు కూడా ఒక్కొక్కరు బాధ్యత తీసుకుని ప్రతి వార్డుని కూడా మనం ఓన్ చేసుకుని ఆ వార్డులో సమస్యలన్నీ కూడా పరిశీలించి ఆ సమస్యలు పరిష్కారం చేసే బాధ్యత నాయకులు. ఇప్పుడు ఇవాళ జనసేన కలిసింది, మనకి బీజేపీ ఉంది, మనం ఉన్నాం, అందరం కలిసి ఇవాళ వార్డును మనం బాగు చేసుకుంటే పార్టీలన్నీ కూడా మనకు ఎప్పుడు కూడా ఎన్డీఏ బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. మరి ఇప్పటికే ఇప్పుడు ఎన్డీఏ సంబంధించి మరి బాబు గారు కానీ, వెంకటరమణ గారు కానీ, నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ రోజు ప్రచారంలో పాల్గొన్నవారు ప్రతి ఒక్కరు పాల్గొన్నారు, బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఏం ఆశించి కాదు, ఎన్డీఏ కూటమిని గెలిపించాలి, ప్రధానమంత్రిని మోడీ చేయాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి పవన్ కళ్యాణ్కి మంచి అవకాశం రావాలని చెప్పి అందరూ కోరుకున్నారండి. అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. మరి వాటి గురించి చెప్పాలంటే 37 వార్డు భాస్కర్ రామారావు గారు కాలనీ పెట్టారు, భాస్కర్ కాలనీ పెట్టారు. భాస్కర్ రామారావు ఆ రోజు ఇక్కడ సైట్లు ఇచ్చాడు, అదే అభిమానంతో అదే పేరు పెట్టారు. ఈ పార్క్ వచ్చింది, ఈ పార్క్ కూడా మా టైంలో కొంత మేము బాగు చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే ఈ లవ్ సైట్స్ బయట ఇచ్చారని ఒక ధర్నా చేశారు. ధర్నా చేసినప్పుడు బాబు గారి మీద, అలాగే మన కుమారస్వామి మీద, మన వాసు మీద, పెట్టా జానకిరామ మీద వీళ్ళందరూ కేసులు పడ్డాయి. ఇప్పటికే కోర్టుకు తిరుగుతున్నారు. మీతోటి మీ దగ్గరకు వచ్చినందుకు అంటే వాళ్ళు ఏం చేయలేదు, సపోర్ట్ చేసినా ఎవరి మీదైనా కేసు పెడతామే. నా మీద మొన్నటిదాకా 7 కేసులు ఉన్నాను అనుకున్నాను నేను తెప్పించుకుంటే 20 కేసులు ఉన్నాయి నా మీద. నమ్ముతారా మీరు ఎవడన్నా నా మీద కేసు పెట్టారంటే 20 కేసులు? ఆ కేసులు అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు తిరిగినప్పుడు, నేను రాష్ట్రం అంతా తిరిగాను, చంద్రబాబు నాయుడు తిరిగినప్పుడు చంద్రబాబు నాయుడు తోటి నాది కేసు పెట్టాడు. మొత్తం టోటల్ 20 కేసులు వచ్చినాయి ఇప్పుడు ఇలా లెక్కల్లోకి. మరి నేను రౌడీనా గూండానా చెప్పండి మీరు అందరూ అంటున్నాను.
అది చాలా విచిత్రంగా ఉంది ఇప్పుడు అంతా కూడా. ఇప్పుడు ఇవన్నీ కేసులు చూస్తే 20 కేసులు ఉన్నామంటే ఎలా ఉండదు ఒకసారి చూడండి. మరి తప్పదు మరి ఎంత కూడా. అంటే మరి రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం రావాలి, కూటమి రావాలి అని ఈ 5 సంవత్సరాల కూడా మేము అందరం పోరాటం చేసాం. చూడండి, మీ హౌస్ సైడ్స్ కోసం వస్తే బాబు గారి మీద వీళ్ళందరి మీద కేసు పడ్డది. మీకు ఇవన్నీ తెలియదు. మీకు వీళ్ళందరూ మీకు కూడా మిమ్మల్ని తప్పించారు, వీళ్ళ మీద అయితే కేసు అంతా కూడా. నేను కోరేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే మీరు ఇక్కడ సైట్లు ఆ యుద్ధం అనుకున్నారో దాని గురించి మర్చిపోండి. ఇంకా కొత్త సైట్లు ఇప్పిద్దాను మీ అందరికీ కూడా, మొత్తం మంచి సైట్లు ఇప్పిద్దానని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే ఇక్కడ ఇంకా రోడ్లు ఉన్నాయి, రోడ్లు వేయాలి, డ్రైన్స్ వేయాలి. అలాగే ఇక్కడ మనం కళ్యాణ మండపం కట్టుకోవాలి, అవన్నీ కూడా కట్టిస్తాను. మనం అనుకున్న అన్నట్టుగా మాట ఏదైతే చెప్పానో అవన్నీ కూడా మేము చేస్తానని చెప్పి నేను ఉన్నప్పుడు ఈ 2 పార్కులు, ఇక్కడ పార్కు, అక్కడ పార్కు చేసాం, అపార్ట్మెంట్ చేసాం. అపార్ట్మెంట్లోకి మనంతా పూజ చేసి ఎలాంటి రా బాబు అంటే జగన్ గారు తాళాలు ఇవ్వట్లేదు. అలా కొంతమంది చేసేటి సామర్లకోట అలాగ అయిపోయినాయి. పెద్దాపురంలో మన రాజుగారు మేము ఫైట్ చేస్తే కొంతమందికి ఇవ్వడం జరిగింది. సామర్లకోట అయితే ఇవ్వలేదు. నేను వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరికైతే అలాట్మెంట్ జరిగినో అలాట్మెంట్ ఇల్లు అన్నీ కూడా నేను ఇప్పిస్తానని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.